Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్, అలాగే ఒక హైప్, అలాగే కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నా మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ ఒక వీడియో కూడా చేశానండి. ఒకసారి ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోయినా చూడకపోయినా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. దాని తర్వాత డెమోన్, ఈ ప్రోమో అంతా కూడా డెమోన్. అసలు డెమోన్ గురించి మాట్లాడుకుందాం. నేను డెమోన్ గురించి చెప్తున్నాను అంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్ రాసే కమెంట్ ఏంటంటే డెమోన్ పిఆరా మీరు, లేకపోతే డెమోన్ మీ ఫేవరెటా, మీరు ఏదైనా రాసుకోండి, నాకు సంబంధం లేదు. మీరు ఎవరైతే రాస్తారో అది గుర్తుపెట్టుకోండి, మీరు కూడా ఆ కంటెస్టెంట్ పిఆర్ అయితేనే రాస్తారని నా గట్టి నమ్మకం అనమాట. ఎందుకనంటే ఇక్కడ మీరు స్టార్టింగ్ సీజన్ నుంచి చూస్తూనే ఉన్నారు. చాలాసార్లు నేను డెమోన్ గురించి చెప్పాను, డెమోన్కి అసలు అప్రిషియేషన్ దొరకట్లేదని చెప్పాము చాలా. ఎందుకంటే అబ్బాయి నిజంగానే దొరకట్లే, అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజం, అదే కరెక్ట్. ఈరోజు ఆ అబ్బాయి గేమ్ ఎలా ఆడాడు లాస్ట్ వీక్, అసలు మామూలుగా ఆడాడా? ఒక్కళ్ళైనా ఎలివేషన్ ఇచ్చి ఇచ్చారు అబ్బాయికి? ఒక్కళ్ళైనా కనీసం దాని మీద చెప్పారా? ఏదో ఒకళ్ళు ఇద్దరు ఏదో అలా చెప్పారు, బాగా ఆడాడు, బాగా ఇచ్చేసారు, ఊచకోత మేము పెట్టాం డెమోన్ గురించి, అది ఖచ్చితం. కానీ ఎందుకు, ఏంటి, ఎందుకు ఇవ్వరు అబ్బాయికి అప్రిసియేషన్? ఒక ప్రోమో కూడా వేయలేదు అబ్బాయి. ఆ రకంగా ఆడితే ప్రోమోలో కూడా సరిగ్గా వేయలేదు, ఎపిసోడ్లో కూడా సరిగ్గా చూపించలేదు అబ్బాయి అలా ఆడినందుకు. ఎందుకంటే ఆ టాస్క్ క్యాన్సిల్ అయిపోయింది కదా, ఆడిందంతా పోయింది కదా. సరే ఓకే, అది కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు డెమోన్కి గేమ్ ఆడేటప్పుడు, గేమ్ ఆడిన తర్వాత గేమ్ కోసమైనా సరే ఒక్క అప్రిసియేషన్ కూడా ఉండదు, అది దొరకదు. మనం ఎంత వెతికినా కానీ ఆ అబ్బాయిని ఒక తొక్కేస్తున్నట్టే అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఆ అబ్బాయి మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు నిజమే, ఆ అబ్బాయి అది చేయకుండా ఉండాల్సింది, తప్పు తప్పే, నేను కాదట్లా. దానికోసము గేట్స్ ఓపెన్ చేసి వెళ్ళిపోమను, అసలు అదేం నాకు అర్థం కాల, ఎందుకు గేట్స్ ఓపెన్? అది ఒక విషయం చెప్పి నువ్వు ఇలా చేసావయ్యా, ఇలా చేయకూడదు అని చెప్పి గట్టిగా మాట్లాడి, గట్టిగా చెప్పి నీకు ఎల్లో కార్డు ఇస్తున్నానో లేకపోతే ఇంకేదో కార్డు ఇస్తున్నానో చెప్పి భయపెట్టి అక్కడ ఏదైనా ఇది అందుకే డైరెక్ట్గా గేట్స్ ఓపెన్ అని చెప్తారా? నాకు అర్థం కాలే. ఇలా ఎంతమంది హౌస్లో ఎంతమంది అనలేదు, ఎంతమంది చేయలేదు, ఎంతమంది ఎంత ఫిజికల్ అవ్వలేదు, దానికోసము మ్యాన్ హ్యాండ్లింగ్ చేసేసాడు. ఇంకో విషయం ఏంటంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయించుకున్న అమ్మాయి బాగానే ఉంది, అమ్మాయికి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే అక్కడ నేను ఆ రోజు రివ్యూలో కూడా ఏమో మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారని అందరూ కమెంట్ చేస్తున్నారు. నాకు అక్కడ మ్యాన్ హ్యాండ్లింగ్ ఆడ వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ కనపడిందే తప్ప, అదే ప్రేమగా ఒక స్వతంత్రంతో చేస్తారు సార్ అలా కనపడింది తప్ప ఏదో బలవంతంగా అమ్మాయిని ఏదో కొట్టబోయి ఏదో ఇచ్చేశాడు అన్నంత ఇది అక్కడ లేదు. అక్కడ అంత సీనే లేదు. సరే మీకు తప్పు అనిపించింది, సో సరే ఇంత నేషనల్ టెలివిజన్ మీద అలా చేయడం తప్పు, అలా చెప్పకపోతే తప్పు అన్నారా, సరే చెప్పండి, నేను కాదనట్లేదు. దానికి కూడా అబ్బాయి గట్టిగానే వార్నింగ్ ఇవ్వాలి, ఓకే. దానికోసం గేట్స్ ఓపెన్ చేసి పంపించేసేయండి, గేట్స్ ఓపెన్ చేసేసేయండి అన్నట్టు మాత్రం నాకు అసలు నచ్చలేదు. సెకండ్ పాయింట్, ఇక్కడ మనం ఆ రోజు వీక్ అంతా కూడా రేషన్ మేనేజర్ వల్ల ఎంత గొడవలు అయినాయో ఎన్ని అయినాయో అన్నీ చూసాము, అన్నీ చేసాము. ఇక్కడ కళ్యాణ్ని కూడా దివ్యాన్ని లేపి ఇక్కడ ఆర్డర్ చేయటము ఎవరికైనా ఇదైద్దా, ఆర్డర్ చెయ్యొచ్చా హౌస్ మేట్స్ ఎవరైనా అంటే ఆర్డర్ చేయకూడదు, ఏదైనా కానీ రేషన్ మేనేజరే డిసైడ్ చేయాలి అని చెప్పేసారు. ఎందుకు ఆర్డర్ చేయలా, ఇది కాకపోతే ఇది చెయ్యి, ఇది కాకపోతే రేపు పొద్దున్న చేద్దాం, ఇది కాకపోతే బంగాళదుంప ఇవాళ చెయ్యి, ఆ చపాతీలో ఇది బాగుంటుంది, రేపు పొద్దున్న అది తిందాం అని చెప్పేసి అన్నాడు. అబ్బాయి కూడా అక్కడ ఆర్డర్ చేయలా, సజెస్ట్ చేశాడు. ఏంది, చపాతీలో అయితే ఇది బాగుంటుంది, రేపు పొద్దున్న రైస్లోకైనా కూడా బెండకాయ తినొచ్చు అని చెప్పి చెప్పాడు. అక్కడ వారం నుంచి కళ్యాణ్ ఇసికిస్తున్నాడు అని దివ్య సపోర్ట్ చేసుకొని రావటము, దివ్య ఇచ్చేయటము చెప్పింది. సరే అది కూడా వదిలేద్దాం, అది కూడా ఇది. కానీ అక్కడ అరిసి పెద్ద పెద్దగా రంకెలేసి పెద్దగా చెప్పింది Tanuja. కానీ అబ్బాయి ఇసుకిచ్చాడని మనం ఆ రోజు కూడా పెద్ద దాన్ని ఎక్స్ప్లోర్ చేసి చెప్పలేదు, ఎందుకనంటే కానీ ఈరోజు ఏమైందంటే ప్రతి ఒక్కళ్ళని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి హైప్ ఇచ్చుకుంటూ, వాళ్ళకి వద్దు అనుకున్న వాళ్ళని తగ్గిస్తూ ఇలా చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎగ్జాంపుల్ మళ్ళీ ఇప్పుడు దీనికి కూడా చెప్తారు, మళ్ళీ చూడండి నేను మాట్లాడటం స్టార్ట్ అవ్వకపోతే దీనికి కూడా కామెంట్ చేస్తారు. అదేంటి అని అంటే సంజన, ప్రతిదానికి సంజనానే దొరికారా? అక్కడ ఎంతమంది ఎంత డిస్రెస్పెక్ట్ చేయలేదు క్యాప్టెన్స్ని, క్యాప్టెన్ మాట ఎంతమంది వినలేదు. దాన్ని పిలిచి సుమన్ శెట్టి గారిని కావాలని హైప్ ఇస్తూ, సుమన్ శెట్టి గారు అసలు తప్పే చేయనట్టు, సుమన్ శెట్టి గారు చాలా గ్రేట్ అన్నట్టు, ఆయన నువ్వు వెళ్ళి గిల్లావు, నువ్వు వెళ్ళి గిచ్చావు అని చెప్పేసి ఆయన్ని హైలైట్ చేస్తూ, నువ్వు తప్పు చేసావు, నువ్వు ఇది చేసావు, నువ్వు అది చేసావు అని చెప్పేసి సంజనాని తిడుతున్నారు. నాకు అసలు అర్థం కాల. ఎందుకనంటే అక్కడ మాట్లాడాడు, మేము ఆ రోజు కూడా మాట్లాడాం, ఓన్లీ సంజన మీద మాత్రమే ఆయన వాయిస్ రేజ్ అవుతుంది, మిగతా ఎవరి మీద కూడా వాయిస్ రేజ్ అవ్వదు. సుమన్ శెట్టి గారే కాదండి, ఎవరైనా సరే వాయిస్ రేజ్ ఎవరి మీద అయ్యిద్ది అని అంటే అది కేవలం సంజన మీదే అవుతుంది, వేరే వాళ్ళు ఎవరి మీద కూడా వాయిస్ రేజ్ అవ్వదు. ఆ హౌస్ మేట్స్లో అంత ధైర్యం లేదు, ఎవరితో మాట్లాడితే ఎందుకు గొడవ అని. ఆ రోజు కూడా నీకు నామినేషన్స్ పడంగానే నీకు ఇదొచ్చేస్తుంది అంటే అక్కడ ఎవరు కంగారు పడలేరు నామినేషన్స్ పడంగానే? గౌరవ్ కంగారు పడలేదా, లేకపోతే డెమాన్ కంగారు పడలేదా, రీతు కంగారు పడలేదా, ఎవరు కంగారు పడలేదు? నామినేషన్స్ అంటే ఎవరికైనా భయమే, ఎవరికైనా కంగారు పడతారు. ఎందుకు ఏమో ఏది ఎలా జరుగుతుందో, ఎలా ఎలిమినేట్ అయిపోతారో అన్న భయం ఉంటుంది కంపల్సరీ. నువ్వు పూర్వం ఏదో ఇదైపోతున్నావు, ఏదో ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు, నోటికి ఏదొస్తుంది మాట్లాడుతున్నావు అని చెప్పి ఆమె క్లియర్. నేను ఆ ఒక్కదానికే నేను చెప్పాను, కానీ క్యాప్టెన్ని అన్ని విషయాల్లో నేను అనలేదు, ఆ ఒక్క విషయం మీద నేను ఆయన అన్నాను. కాకపోతే నాకు చెప్పడం కుదరలేదు కాబట్టి అంటే నువ్వేమో అక్కడ తక్కువలో క్యాప్టెన్ అని నాకు తెలియకుండా అంటే ఇక్కడేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు అని చెప్పి. ఆ రోజు కూడా మేము మనం అనుకున్న కూర్చొని ఆలోచించుకొని ఆ వర్డ్ని అన్ని సెట్ చేసుకొని ఆ వర్డ్ వచ్చి అది అనొచ్చా లేదా అని కూడా ఆ వర్డ్ అనేస్తుంది ఆమె. అక్కడ అయిపోయింది మాధురి గారిని నువ్వు గురువింజ గింజ లాంటి దానివి అన్నట్టు ఆమెని ఇచ్చేసారు. ఆ రోజు ఆమె అనవసరంగా రేజ్ అయ్యి షటప్ అంటాము, ఆమె తిట్టడము, మనం ఆ రోజు కూడా దాని గురించి మనం నా ఇక్కడ ఎక్కడో కూడా నాకు మొత్తం కూడా ఫేవరిజం లాగే కనపడిందండి. నాకు ఎక్కడో కూడా కరెక్ట్గా అనిపించలేదు. మీరు కావాలంటే చూడండి, దివ్య ఎవరి మీద గౌరవ్ మీద గట్టి గట్టిగా అరుస్తుంది, మూసుకొని కూర్చో అని అంటది. మూసుకొని కూర్చో అన్నానా నేను? మూసుకొని కూర్చో అన్నానంటే షటప్ అంటే ఏంటి? మూసుకొని కూర్చోమనే కదా. నాకు అర్థం, ఆ రెండింటికి అర్థం అదే కదా, ఒక ఇంగ్లీష్లో అదొకటి తెలుగులో. దాని గురించి మాట్లాడారా? దాని గురించి మాట్లాడకపోతే ఈ విషయాన్ని గురించి మనం రివ్యూలో మాట్లాడుకుందాం దీని గురించి కూడా. కానీ మాట్లాడలేదు అనుకోండి, ఇది అసలు not at all correct, అది కరెక్టే కాదు. వాళ్ళు చేస్తుందంట మా టీవీ వాళ్ళు చేస్తుందంతా కూడా తప్పే. ఒకళ్ళనే కార్నర్ చేయడము, ఒకళ్ళని. ఇంకో విషయం కూడా చెప్తానండి నేను, ఎందుకంటే డెమోన్కి ఇది చేశారు, డెమోన్ ఇలా గేట్స్ ఓపెన్ చేశారు, డెమోన్ గేమ్ చేంజ్ చేయడానికి చేశారు, డెమోన్ గేమ్ చేంజ్ అవుతుంది, గేమ్ చేంజింగ్ ఎపిసోడ్ అని చెప్పేసి అనుకుంటాం. గేమ్ చేంజింగ్ ఎపిసోడే మనకు ఏది అబ్బాయి మారితే, ఆ అబ్బాయి ఇంతమంది హౌస్ మేట్స్ హౌస్లో కూర్చొని వాళ్ళు చెప్పినా, మాధురి గారు చెప్పినా, ఏందో చెప్పినా, అది చెప్పినా అబ్బాయి మారలా, ఆ అమ్మాయితో కనెక్షన్ అలాగే పెట్టుకొని ఉన్నాడు, ఆ అబ్బాయి గేమ్ని ఆ అబ్బాయి ఇచ్చేసుకున్నారని మనం అనుకుంటున్న విషయమే. ఇంత గేట్స్ ఓపెన్ చేసిన వాళ్ళు ఒక్కసారిగా విడిపోతాడా? అమ్మాయి దగ్గర నుంచి వెళ్ళిపోతాడా? చూద్దాం అది కూడా. అది జరిగింది అనుకోండి, నిజంగా నేను ఒప్పుకుంటాను, బిగ్ బాస్ వాళ్ళు మంచి ప్లానే వేశారు వీళ్ళు, అందుకనే గేట్స్ ఓపెన్ చేశారు అని చెప్పేసి మనం కూడా నమ్ముదాము. సో ఇది మీ ఒపీనియన్ కూడా కంపల్సరీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీరు వాళ్ళ పిఆరా వీళ్ళ పిఆరా అని మాత్రం కమెంట్ చేయమాకండి. ఇది ఉన్నది ఫ్యాక్ట్, ఇది జరుగుతున్నది హౌస్లో జరుగుతున్నది ఇది. ఒకవేళ సీజన్ విన్నర్ Tanuja అయితే ఈ సీజన్ అట్టర్ ఫ్లాప్, ఒక్కళ్ళు కూడా ఆడేవాళ్ళు లేరు కాబట్టి సీజన్ విన్నర్ Tanuja అయింది. లేకపోతే ఆ సీజన్ విన్నర్ Tanuja అవ్వదు, ఇంకా బాగా ఆడేవాళ్ళు ఉండున్నట్టయితే. అది ఆ సీజనే ఇదైపోయింది కాబట్టి ఇంకా అమ్మాయి తప్ప వేరే వాళ్ళని విన్నర్, వాళ్ళని విన్నర్ చేయాలని డిసైడ్ అయిపోయారు మా టీవీ వాళ్ళు. ఇక ఎన్ని చేసినా కూడా అమ్మాయిని సపోర్ట్ చేసుకుంటా కవరింగ్ చేసుకుంటా వస్తున్నారు తప్ప ఇంకేం లేదు. మీ ఒపీనియన్ కంపల్సరీ కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.